గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్త కన్నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రైబ్ నాకు, లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు today business news 4th March 2024. ఈరోజు బిజినెస్ న్యూస్లో నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్ ఇండెక్స్ గురించి మా గురించి తెలుసుకోవడం జరుగుతుంది. India VIX, PCR, Nifty ratio, fundamental share latest news, 15 news papers నుంచి, 15 రకరకాల తెలుగు పేపర్, హిందీ, ఇంగ్లీష్ పేపర్ నుంచి మీకోసం మంచి షేర్ల వార్తలు అందించడం జరుగుతుంది. టుడే బ్యాన్లో, ఈరోజు బ్యాన్లో ఉన్న షేర్ గురించి చెప్పడం జరుగుతుంది. అంటే చివరిగా my choice share today, ఈరోజు ఈ వార్త వలన నాకు నచ్చిన షేరు, ఈరోజు పెరగడానికి అవకాశం షేరు గురించి చెప్పడం జరుగుతుంది. అది గుర్తించండి. సో ఇక్కడ free link demat account from Choice Broking ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫ్రీ డిమాట్ అకౌంట్ ద్వారా లింక్ ద్వారా ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి సుమిత్ బగడియా జిమ్నెస్ డైలీ టిప్స్ ఇస్తాడు. సో ఇది గుర్తించండి. సో మీకు ప్రతిసారి చెప్తున్నా, మంచి ఫండమెంటల్ షేర్స్ కొనాలి. ఆ షేర్స్ ఒకళ్ళు తగ్గినా కానీ ఎటువంటి ఆందోళన చెందకుండా ప్రతి డిప్లో 5 టు 20% డిప్లో కూడా దాన్ని యావరేజ్ చేసుకొని మళ్ళీ 5 టు 20% పెరిగినప్పుడు 50% కనీసం ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. ప్రాఫిట్ బుకింగ్ అనేది షేర్ మార్కెట్లో కంపల్సరీ చేస్తూ ఉండాలి. అది గుర్తించండి. Disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor. Please consult your finance advisor before investment. మీ ప్రతిసారి చెప్తున్న best quality success share market. Share market డబ్బు సంపాదించడం ఈజీయే, బట్ కష్టం కూడా ఉంటుంది. బట్ ఈ లక్షణాలు ఉన్న వారికి తొందరగా డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాలు అలవాటు చేసుకోవడం అనేది చాలా ఉత్తమము. ఒకటి పేషెన్సీ, ఓపిక ఉండాలి. బిజినెస్ నమ్మకం ఉండాలి. క్రమశిక్షణతో ఉంటూ, డిసిప్లిన్గా ఉంటూ నాలెడ్జ్ గెయిన్ చేయాలి. షేర్ మార్కెట్ అనేది నాలెడ్జ్తో సంబంధించింది కాబట్టి ఏ షేర్ ఎప్పుడు పెరుగుతుంది, ఎందుకు పెరుగుతుంది, దాని ట్రెండ్ ఏంది, సెంటిమెంట్ ఏంది, అవన్నీ తెలుసుకుంటేనే అప్పుడే మార్కెట్లో దిగాలి. కరేజ్తో, ధైర్యంతో ముందు ఉండాలి. లాంగ్ రన్లో అంటే కనీసం ఒక షేర్ ఉన్న తర్వాత 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ ఇస్తే కానీ మీకు ఆ షేర్లు హెచ్చుతగ్గులు గుర్తించే అవకాశం దొరుకుతుంది. అంటే ఓన్ మనతోనే మనం ఈ బిజినెస్ చేయాలి. సో TODAY MIRROR బిజినెస్ ఇండెక్స్ కూడా మనకు USA markets, European markets, Asia markets, ఈ మూడు ఇంటర్నేషనల్ మార్కెట్స్ కూడా <coughs> మార్కెట్ యొక్క ప్రభావం <coughs> మన ఇండియన్ మార్కెట్ పై ఆధారపడి ఉంటుంది. కాబట్టి వీటి కూడా మనం కదలిక మనం తెలుసుకోవాలి. యూఎస్ఏ మార్కెట్స్ ఫ్రైడే నాడు లాభాల బాట ముగిసింది. Dow Jones 90%, Nasdaq 183, S&P 500 41% up అయింది. అంటే యూరోపియన్ మార్కెట్స్ కూడా స్వల్పంగా లాభాలతో ముగిసింది. England 0.68, France 0.08, German 0.32. ఇప్పుడు ప్రస్తుతం సింగపూర్ నిఫ్టీ కూడా లాభాల బాట నడుస్తుంది 10% అప్తోని. చైనా మాత్రం 4% డౌన్ ఉంది. Taiwan 314, Japan 340 అప్లో ఉంది. అది గుర్తించండి. సో మన శనివారం నాడు మన స్వల్పంగా ఒక 2 అవర్స్ మన బిజినెస్ అవర్స్లో మన ఫారినర్స్ సుమారు 82 క్రోర్స్ సెల్ చేస్తే మ్యూచువల్ ఫండ్స్ కూడా 45 క్రోర్స్ సెల్ చేశారు. So Nifty, bank Nifty, Sensex, mid cap, small cap కూడా మొత్తం లాభాల బాట ముగిసింది, అది గుర్తించండి. ఇండియా విక్స్ కూడా ఆల్మోస్ట్ 15 బిలో ఉంది, గుర్తించండి. ఇది 15 కన్నా ఎబవ్ అయితే మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది, అది గుర్తు. అట్లనే పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా కొద్దిగా పెరిగింది స్వల్పంగా, 1.32 ఉంది. ఇది 1 కంటే ఎక్కువ ఉంటే కూడా మార్కెట్ పడే అవకాశం ఉందని అర్థము. ఎందుకంటే పుట్స్ చాలామంది కొన్నారు కాబట్టి మార్కెట్ పడుతుందని. ఒక దీనికి భిన్నం కూడా జరగచ్చు, అది వేరే విషయం, అది గుర్తించండి. సో ఇక్కడ మన ఆల్మోస్ట్ ఈరోజు 14 షేర్స్ ఉన్నాయి. 14 షేర్స్ మనము దాని తెలుసుకుందాము, అండ్ దాని టెక్నికల్ కూడా తెలుసుకుందాము. అండ్ ఇవన్నీ ఆల్మోస్ట్ ఫండమెంటల్కి సంబంధించిన షేర్సే. ఒకవేళ షేరు ఏదో మనం తగ్గినా కానీ మళ్ళీ కొన్ని యావరేజ్ చేసుకొని వెయిట్ చేసుకొని మళ్ళీ దీన్ని ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవచ్చు. ఓఎన్జీసీ క్యాపెక్స్ సుమారు 1.62 lakhs పెట్టబోతున్నట్టు వార్త వచ్చింది. ఇది గవర్నమెంట్ కంపెనీ, ఫండమెంటల్ కంపెనీ, అది గుర్తించండి. అట్లనే ఆర్బీఐ ఒక ప్రకటించింది, బ్యాంక్ డిపాజిట్స్ చాలా ఇంక్రీజ్ అవుతున్నట్టు. సో దీని మూలంగా బ్యాంక్ షేర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి బ్యాంక్ ఆఫ్ ఆల్మోస్ట్ అన్ని బ్యాంకులు పెరిగాయి. బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఇప్పుడు మంచి వాల్యూస్ ఉన్నది. బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ప్రతి డిప్స్లో కొనడం అలవాటు చేసుకుంటే లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం shift in copper market dynamics and metals కాపర్కు future demand ఉన్న వార్త వచ్చింది. దానికి హిందుస్థాన్ కాపర్ పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. అండ్ లైవ్ ఇన్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద టాటా స్టీల్ ఉన్నది. మన ఫ్రైడే సాటర్డే కూడా మెటల్ షేర్స్ అన్ని ట్రెండింగ్లో ఉన్నాయి. సో టాటా స్టీల్ కూడా ట్రెండింగ్ ఉండే అవకాశం ఉంది. అండ్ నెక్స్ట్ వార్త LIC housing finance plans to raise funds. మన ఎల్ఐసి హౌసింగ్ ఫండ్స్ రేజ్ చేయబోతున్న వార్త వచ్చింది. మన గవర్నమెంట్ ఎల్ఐసి వాళ్ళది సబ్సిడీ కంపెనీ. సో ఇది కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. బిజినెస్ లైన్ ప్రకారం యూనియన్ బ్యాంక్ కూడా 3,000 రూపీస్ క్రోర్స్ మన క్యూఐపి ద్వారా ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తుంది. సో ఈ ఫండ్స్ వస్తే రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి యూనియన్ బ్యాంక్ కూడా పెరగడానికి వస్తుంది. యూనియన్ బ్యాంక్ కూడా మేము చాలా చెప్తాను, ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకొచ్చారు. అండ్ స్టాక్ టు బై కింద బెల్ ఇచ్చారు. బెల్ కూడా మన డిఫెన్స్ కంపెనీ ఉంది. ఈ షేర్ కూడా మనం అట్లా తగ్గినప్పుడు అక్యుములేట్ చేసుకోవచ్చు, అది గుర్తించండి. అండ్ స్టాకేజ్ ప్రకారం ఎస్జీ ఇన్ఫ్రాకు సుమారు 447 crores from Central Railways నుంచి ఆర్డర్ వచ్చింది. అది ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. అట్లనే టొరెంట్ పవర్ కూడా మన 2,700 క్రోర్స్ వచ్చినట్టు వార్త వచ్చింది. ఇది కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. ఇన్ఫోసిస్ కూడా టై పెట్టుకుంది, ఇది కూడా లైమ్లైట్ ఉంది, ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. మోల్ యొక్క ప్రొడక్షన్ కూడా ఫిబ్రవరిలో చాలా పెరిగినట్టు వచ్చింది. ఈరోజు ఇది పెరగడానికి అవకాశం ఉంది. గుజరాత్ అంబుజా ఎక్స్పోర్ట్ కూడా the company has commission 120 TPD liquid glucose unit మన మాల్దాలో వెస్ట్ బెంగాల్లో ప్లాంట్ రన్ అవుతున్నట్టు ఇచ్చింది కాబట్టి దీని మీద షేర్ పెరగడానికి అవకాశం ఉంది. పటేల్ ఇంజనీరింగ్ కూడా ఒక మన ఆర్డర్ వచ్చింది 261 261 Khammam Telangana state నుంచి ఆల్మోస్ట్ 260 క్రోర్స్. దీని మూలంగా ఈరోజు ఈ షేర్ లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. అట్లనే ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం PM Modi to lay partners NTPC projects సుమారు 30,000 కోట్లు, 30 crores, 30,000 crores పెట్టబోతున్నట్టు ఈరోజు ఉంది. కాబట్టి ఈరోజు ఈ షేర్ కూడా ఈరోజు లైమ్లైట్ ఉంది. అండ్ సో మా చాయిస్ షేర్ టుడే ఈరోజు నాకున్న అనుభవం ప్రకారం ఈరోజు ఉన్న ఈ లిస్ట్లో ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ పెట్టడానికి అవకాశం చాలా మెండుగా ఉంది, గుర్తించండి. సో ఈరోజు బ్యాండ్లో జీ ఉంది, అది గుర్తించండి. సో మనం టెక్నికల్గా చూద్దాం ఈ 14 షేర్ల యొక్క. ముందుగా ఓఎన్జీసీ. ఇక్కడ మీకు ప్రతిసారి చెప్తున్నా, ఇక్కడ ఈ చార్ట్లో వచ్చి ఒకటే ఇండికేటర్ మనం పెట్టుకున్నాము, అది మూవింగ్ యావరేజ్ ఒక 20 ఇక్కడ ఉంది కలర్స్, ఇది రెడ్ 20, ఇది కాషాయం కలర్, ఆరెంజ్ కలరు 50, అండ్ ఇది బ్లూ, ఇది గ్రీన్ 100, ఇది 200. సో ఈ మూవింగ్ యావరేజ్ ఎప్పుడైతే షేరు దాటి ఉంటుందో అది ట్రెండింగ్ ఉన్నట్టు, దాన్ని బట్టి మనము ఒక అంచనా వేసుకోవచ్చు. సో ఓఎన్జీసీ కూడా ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. అన్ని మూవింగ్ దాటిన తర్వాత కంటిన్యూగా 3-4 డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి 3 డేస్ నుంచి మెల్లిమెల్లిగా పెరగడానికి ఉంది. ఇప్పుడు 271 9 271 ఉంది, హైయెస్ట్ 281 ఉంది. కాబట్టి మరి హైయెస్ట్ పోవడానికి ఛాన్సెస్ ఉంది. ఇది ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. అట్లనే బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పుడు 137.50 పైసలు ఉంది, హైయెస్ట్ 156 పోయింది. ఇక్కడ మీరు చూస్తే ట్రెండింగ్ చూస్తే ఆల్మోస్ట్ ఒక 10 డేస్ నుంచి కంటిన్యూ తగ్గింది. ఇక్కడ 150 నుంచి ఇప్పుడు 137 ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 3 డేస్ నుంచి పైకి పోతుంది కాబట్టి ట్రెండింగ్లో ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. నెక్స్ట్ హిందుస్థాన్ కాపర్. హిందుస్థాన్ కాపర్ ఇప్పుడు 281 రూపీస్ ఉంది, హైయెస్ట్ 306 ఉంది. హైయెస్ట్కు దూరం ఉంది కాబట్టి ఇది ట్రెండింగ్లో ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ ఉంది ఒక 10-15 డేస్. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి ఆల్మోస్ట్ 3 డేస్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. ఈ రోజు కూడా పెరగడానికి అవకాశం ఉన్నట్టు మనం గమనించవచ్చు. అండ్ టాటా స్టీల్ కూడా మూవింగ్ యావరేజ్ ఇప్పుడు రేటు 155 ఉంది, హైయెస్ట్ 156. సో మళ్ళీ 156 దాటే అవకాశం ఉంది. సో కంటిన్యూగా 3 డేస్ నుంచి పెరిగింది. ఫ్రైడే పెరిగింది, సాటర్డే కూడా పెరిగింది. ఈ రోజు కూడా లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. Next LIC housing finance. ఇది ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ ఇప్పుడు 648 ఉంది, హైయెస్ట్ 669 ఉంది, హైయెస్ట్ రీచ్ అయి ఉంది. అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఆల్మోస్ట్ ఇది ఒక రేంజ్లో ఉంది, ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. ఇక్కడ ఒక 4 డేస్ నుంచి కన్సల్టేషన్ అయింది. ఈరోజు ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది. And Union Bank of India ఇప్పుడు 146, 147 ఉంది, హైయెస్ట్ 155, హైయెస్ట్ పోవడానికి ఉంది. అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఈ రేంజ్లో కన్సాలిడేషన్ జరుగుతున్నట్టు కనిపిస్తుంది. సో ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు మళ్ళీ 155 పోయే అవకాశం ఉంది, అది గుర్తించండి. బెల్ బెల్ కూడా మూవింగ్ పై ఉంది. ఇప్పుడు 207 ఉంది. హైయెస్ట్ 209. ఆల్మోస్ట్ మొన్న హైయెస్ట్ పోయింది. ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ 4-5 డేస్ నుంచి కన్సాలిడేషన్ అవుతుంది. అంటే సేమ్ రేంజ్లో ఉంది. ఇది మళ్ళీ పైకి పోవడానికి అవకాశం ఉంది. మళ్ళీ కొత్త హై దాటే అవకాశం ఉంది. 220 వరకు కూడా పోయే అవకాశం ఉంది. అది గుర్తించండి. Next HG infra. H infra కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గర ఉంది. బట్ ఇక్కడ ట్రెండింగ్ చూస్తే ఆల్మోస్ట్ ఒక 6, 7, 8, 7 days తగ్గిన తర్వాత కంటిన్యూగా 3 డేస్ నుంచి పెరుగుతుంది. సో మూవింగ్ నుంచి ఇప్పుడు ఈ వాతావరణం మూలం కూడా పెరిగే అవకాశం ఉంది. Next Torrent power. Torrent power కూడా మూవింగ్ యావరేజ్ పైన, మూవింగ్ యావరేజ్కు ఆల్మోస్ట్ పైన ఉంది. 1149 ఉంది. హైయెస్ట్ 1230 ఉంది. హైయెస్ట్కు దూరం ఉంది. బట్ ఇక్కడ చూస్తే మీకు ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ 1227 నుంచి తగ్గి 3 డేస్ నుంచి పెరుగుతుంది. ఇన్ఫోసిస్ 1656 ఉంది. 1730 హైయెస్ట్. ఇక అన్ని మూవింగ్ పైన ఉంది. బట్ ఇక్కడ కన్సాలిడేషన్ అవుతుంది. సో ఫండమెంటల్ కంపెనీ కాబట్టి కన్సాలిడేషన్ అయిన తర్వాత మళ్ళీ ఇటు పైకి పోవడానికి, 1720 పోవడానికి అవకాశం ఉంది. మోయిల్ మూవింగ్, బట్ మూవింగ్ అన్నిటికీ ఒకటే మూవింగ్ పై ఉంది. ఈ మూవింగ్ ఉంది, బట్ ట్రెండింగ్లో ఉన్నట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే కంటిన్యూగా కంచి 361 నుంచి తగ్గిన తర్వాత 3 డేస్ నుంచి పెరుగుతుంది. కాబట్టి ఒకవేళ మూవింగ్ 300 దాటితే ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ ట్రెండింగ్ చూస్తే 3 రోజుల నుంచి పెరుగుతుంది కాబట్టి ఈ రోజు కూడా పెరిగే అవకాశం ఉంది. పటేల్ ఇంజన్ ₹67 ఉంది. Almost ₹68, highest 79. Moving almost దాటింది. బట్ ఇక్కడ కన్సాలిడేషన్ అయిన తర్వాత 2 డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ 3 డేస్ కొద్దిగా స్వల్పంగా పెరిగింది. అది గుర్తించండి. ఎన్టీపీసీ 342 ఉంది. హైయెస్ట్ 348, అంటే హైయెస్ట్ దగ్గర ఉంది. మా పవర్ కంపెనీ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్స్ పై ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ జరిగింది. అంటే ఒకటే రేంజ్లో ఉంది. సో ఇది 349, 350 కూడా దాటే అవకాశం కనిపిస్తుంది. And Gujarat Ambuja 404 ఉంది. 421 highest. But అన్ని మూవింగ్ పై ఉంది. కంటిన్యూగా ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 3 డేస్ నుంచి పెరుగుతుంది. ఇక్కడ తగ్గిన తర్వాత పెరిగి మళ్ళీ తగ్గి మళ్ళీ పెరుగుతుంది. గుర్తించండి. ఇంకో షేరు, ఈ ఫెడరల్ బ్యాంక్ ఫైనాన్షియల్ సర్వీస్ కూడా జీ బిజినెస్లో ఈరోజు ఇచ్చారు. ఇది కంటిన్యూగా తగ్గిన తర్వాత 3 డేస్ నుంచి పెరుగుతుంది. ఇది 140 ఐపీఓ కింద వచ్చింది నవంబర్లో. ఐపీఓ రేట్ కొంచెం తక్కువ ఉంది, 123. బట్ ఇది ట్రెండింగ్లో ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే 3 డేస్ నుంచి పెరుగుతుంది. అది గుర్తించండి. సో ఇవి ఈరోజు వార్తలు అండి. Once again, please subscribe and like Today Mirror. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.